గత ఇరవై తొమ్మిది రోజుల్లో భక్తులు సమర్పించిన కానుకల లెక్కింపు ద్వారా దేవస్థానానికి భారీ ఆదాయం లభించింది. గురువారం జరిగిన హుండీ లెక్కింపులో దేవస్థానానికి మూడు కోట్ల నలభై ఆరు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయల నగదు ఆదాయంగా వచ్చింది. హుండీలో రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి యూఎస్ఏ డాలర్లు, యాభై ఏడు మలేషియా రింగిట్స్, ఇరవై కెనడా డాలర్లు, ఐదు వందల అరవై ఏడు ఖతార్ రియాల్స్, ఎనిమిది వందల నలభై ఐదు యూఏఈ ధర్హామ్స్, పదిహేను ఆస్ట్రేలియా డాలర్లు, ముప్పై యూరోలు, నూట అరవై ఐదు యూకే పౌండ్స్, వంద జాంబియా క్వాచాలు, రెండు వేలు కాంగో ఫ్రాంకులు, తొంభై నేపాల్ రూపాయలు, ఇరవై శ్రీలంక రూపాయలు వంటి విదేశీ కరెన్సీ కూడా లభించాయి.